హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళ్తే గంగవ్వ ఇంటి బయట మంచం మీద కూర్చొని ట్యాబ్లెట్స్ వేసుకొని మంచినీళ్ళు తాగుతూ ఉంటుంది. ఇంకా సీను వస్తాడు కాయగూరలు తీసుకొని. ఇదిగో గంగి, నువ్వు చెప్పిన సరుకులు తెచ్చాను అంటాడు. సీను, ఇంత దాకా తెచ్చావు కదా, పొయ్యి లోపల పెట్టు అంటుంది గంగి. నువ్వు రాను రాను శాడిస్టులా తయారవుతున్నావే అంటాడు సీను. రేయ్ పోరా అంటుంది గంగి. ఆ దేవుడు నిన్ను ఎందుకు బకెట్ తన్నేస్తలేదో నాకిప్పుడు సమజైతాందే అని సీను అంటే, నీ పెళ్ళాం దెబ్బకి నేను త్వరలో బకెట్ తన్నేసేలా ఉన్నాన్రా అంటుంది గంగవ్వ. నీకు దండం పెడతానే చిలకమ్మ, ఊసి ఎత్తద్దే, మళ్ళీ ఏదో ఒకటి లొల్లి అవుతుంది. ఈ సరుకులు లోన పెట్టాలి అంతే కదా? హా అంతే అంతే అంటుంది గంగి. ఇంకా సీను ఆ సరుకుల్ని తీసుకొని తలుపు తీసుకొని లోపలికి వెళ్తాడు. అక్కడ అలేఖ్య చీర కట్టుకుంటూ ఉంటుంది. సడన్గా తలుపు తీసేసరికి అలేఖ్య సీను ఒళ్ళో పడుతుంది. సీను అలేఖ్య కింద పడకుండా చేతులతో పట్టుకుంటాడు. ఇంకా సీను అలేఖ్య వైపు అలా చూస్తూ ఉంటాడు. కానీ అలేఖ్య మటుకు సీనుని చూసి చిరాకు పడుతూ ఉంటుంది. సీను చేతిలో కాయలన్నీ కింద పడిపోతాయి. వదులు అంటుంది అలేఖ్య. సారీ చిలకమ్మ అంటాడు సీను. లోపలికి వచ్చే ముందు తలుపు తట్టద్దా అని అలేఖ్య అంటే, నువ్వు లోపల ఉంటావని తెలుసు కానీ ఇలా చీర కట్టుకుంటూ ఉంటావని నాకు తెలియదు కదా అంటాడు సీను. ఈ ఇంట్లో ఏమైనా పది గదులున్నాయా ఉన్నాయనుకుంటున్నావా? వేరే చోట చీర కట్టుకోవడానికి, భోజనం తినడానికి ఇదే గది, బట్టలు మా కట్టుకోవడానికి ఇదే గది, పడుకోవడానికి ఇదే గది అని అలేఖ్య అంటూ ఉంటే, జరా నాకు కాస్త టైం ఇవ్వు చిలకమ్మ, ఈ నెల ఈఎంఐ పైసలు కట్టినాక ఒక మంచి ఇల్లు చూస్తాను అని సీను అంటాడు. ఎందుకు? నా మనువడి సంపాదనంతా నీ సోకులకి సరిపోతుందని ఆ ముసలి దానితో తిట్టించడానికా అని అలేఖ్య అంటుంది. ఇప్పుడు గంగిని ఎందుకు తిడుతున్నావు చిలకమ్మ? ఎవరినో తిట్టాల్సిన అవసరం నాకేంటి? ఈసారి నువ్వు గదిలోకి వచ్చేటప్పుడు తలుపు కొట్టిరా అని అలేఖ్య అంటుంది. గట్లనే చిలకమ్మ అంటాడు సీను. గట్టిగా కొట్టినావనుకో ఊడిపోతాయి. ఈ తలుపులు కూడా ఆ ముసలిదానిలాగా ఊరికే అటు ఇటు ఊగుతున్నాయి. ఏ అర్ధరాత్రి తుఫాను గాలో వస్తుంది, ఈ తలుపులే కాదు ఈ ఇల్లు కూడా ఎగిరిపోతుంది అని అలేఖ్య అంటే సీను చాలా ఫీల్ అవుతాడు. మంచి ఇల్లు చూస్తాలే చిలకమ్మ, ఇంకా గమ్మునుండు అని కింద పడిన కాయగూరలన్నీ మళ్ళీ తిరిగి సంచిలోకి వేస్తాడు. ఇంకా సీను బయటికి వచ్చి, ఏ గంగి, నేను లోపలికి పోయేటప్పుడు జర్రా చెప్పచ్చు కదా, ఏమైందిరా ఇప్పుడు నీ పెళ్ళాం బట్టలు కట్టుకుంటోందా ఏంది అని గంగి అంటే, ఒకటి ఇచ్చానంటే చూడు చెరువులో పడతావు నువ్వు, కావాలని నన్ను పంపినావు కదా అని సీను అడిగితే, అవును కావాలని పంపినా, దాంట్లో తప్పేముంది అని గంగవ్వ అంటే, చిలకమ్మ చీర కట్టుకుంటోంది అని సీను అంటే, చీర చీరే కదా అందులో తప్పేముంది అని గంగి అంటుంది. నేను పోయినాను కదే అని సీను అంటే, పక్కింటోడి పెళ్ళాం చీర కట్టుకుంటుంటే పోయినా అని అన్న అన్నట్లు ఉంది కదరా, నీ పెళ్ళామే కదా చీర కట్టుకుంటుంది, ఇందులో తప్పేముంది అని గంగవ్వ అంటే, అట్లా పోడు మంచిది కాదు అని సీను అంటాడు. ఈరోజు రాత్రి శోభనం జరిగినాక నువ్వు కాపురం చేయాల్సింది ఆ పిల్లతోనే కదరా. ఒరేయ్ నీ వాల్కం చూస్తుంటే నాకు ఏడో తేడా కొడుతోందిరా, ఏందది అని అడుగుతాడు సీను. రేపు రాత్రి మీ ఇద్దరికి శోభనం కదా, ఆ పిల్ల అటు తిరిగి పడుకుంది అనుకో, నువ్వు ఏం చేస్తావు అని గంగవ్వ అడిగితే, నేను ఇటు తిరిగి పడుకుంటానని సీను అంటాడు. నిన్ను అని చెయ్యెత్తుతుంది గంగవ్వ సీను మీదికి. నువ్వు ఇలాంటి ఘోరమేదో చేస్తావనే నిన్ను నేను ముందే అడిగినా అని గంగవ్వ అంటే, ఘోరమేందే గంగి అని సీను అడుగుతాడు. తొలి రాత్రి ఆడపిల్లలు గట్లనే సిగ్గుపడతారా, పైగా ఈ వయ్యారికి నువ్వంటే అసలు ఇష్టం లేదు, సిగ్గుపడుట కాదు చికాకు పడుతుంది, గప్పుడు నువ్వు ఎట్లయినా మాటలతో మాయ చేయాలి, అప్పుడు ఆ పిల్లని నీ దాన్ని చేసుకోవాలి అని గంగవ్వ చెప్తుంటే లోపలికి వింటూ లోపల అలేఖ్య వింటూ మండిపడుతూ ఉంటుంది గంగవ్వ మీద. సీను ఏమో సిగ్గుపడుతూ ఉంటాడు. చిలకమ్మ మనసులో నేను లేకుండా చెయ్యి ఎట్లా వే పట్టుకుంటానే అని సీను అంటే, తల మీద ఒక్కటిచ్చానంటే ఇట్లయితే ఏం లాభం లేదురా సీను, నేనైతే ఆ పిల్లని గదిలో పంపి నేను బయట కాపలా ఉంటాను, తల్లె తెల్లారేలోపు ఆ పిల్లని నీ దాన్ని చేసుకోవాలి అని గంగవ్వ అంటుంది. ఈ ముసల్ది ఏదో గట్టిగానే ప్లాన్ చేసినట్టు ఉంది, ఈ ఫస్ట్ నైట్ ఎలాగైనా ఆపాలి అని అలేఖ్య అనుకుంటుంది. ఇంకా సునంద సోఫాలో కూర్చొని నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే శశికాంత్ సునంద అని పిలుస్తూ వస్తాడు సునంద దగ్గరికి. ఉన్నావా ఓ సునంద, నువ్వు ఎక్కడున్నావు, నీకోసం పైనంతా వెతుకుతున్నాను అని శశికాంత్ అంటాడు. దేనికండి అని అడుగుతుంది సునంద. ఓసారి నువ్వు అంటాడు శశికాంత్. ఎందుకని అడుగుతుంది. పోనీ కితకితలు పెట్టు అంటాడు శశికాంత్. ఈ మధ్య కొత్త సరదాలు పుట్టుకొస్తున్నాయి అంటుంది సునంద. నవ్వుతున్న నీ ముఖం మరింత అందంగా ఉంటుంది సునంద, అలా నిన్ను చూడ్డానికి నేనేమైనా చేస్తాను అని శశికాంత్ అంటే, పొగడ్తలు బాగానే ఉన్నాయి అని సునంద అంటుంది. ఇవి నా పొగడ్తలు కావు అని శశికాంత్ అంటే, మరి ఇంకేంటి అని సునంద అంటుంది. మన పెద్ద కోడలతో మన పెద్ద కొడుకు అంటున్న మాటలు సునంద. అయ్యో మీరేంటండి, మీరు వాళ్ళ మాటలు వింటున్నారు, మీ సునంద నీ సునంద అంటే మరి ఏం చేస్తాం, కొన్ని అనుకోకుండా నా కంట్లో పడుతున్నాయి. ఈసారి అయితే నా చెవిలో పడ్డాయి. వాళ్ళిద్దరూ చాలా చాలా హ్యాపీగా క్లోజ్గా ఉన్నారు సునంద అని శశికాంత్ అంటాడు. మంచిదే కదా అని సునంద చాలా సంతోషపడుతుంది. అందుకే మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఫస్ట్ నైట్కి ఏర్పాట్లు చేస్తే పెద్దవాళ్ళుగా మనం మనం కూడా రెడీ అయిపోవచ్చు అని శశికాంత్ అంటాడు. అంటే నేను ఈ విషయం గురించి ఆలోచించడం లేదు అంటారా అని సునంద అంటుంది. అంటే ఫస్ట్ నైట్ గురించి నువ్వు ముందే ఆనంది పేరెంట్స్తో మాట్లాడేసావా అని శశికాంత్ అడుగుతాడు సునందని. అప్పుడే అటుగా వెళ్తున్న జీవన చెవిలో పడతాయి ఈ మాటలు. ఫస్ట్ నైటా? నన్ను ఇంకా ప్రశాంతంగా ఉండనివ్వరు అని జీవన మనసులో అనుకుంటుంది. ఈసారి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదండి, అలా చెప్పడం బాగోదు కూడా. ఇప్పటికే మూడుసార్లు ఆగిపోయింది, ఇది నాలుగోసారి. అందుకే ఎవరికి చెప్పకుండా నేనే పంతులు గారితో మాట్లాడి ముహూర్తం పెట్టించాను అని సునంద చెప్తుంది శశికాంత్కి. ముహూర్తం కూడా పెట్టేశారా అని జీవన విని అనుకుంటుంది. హా, ఎప్పుడు అని శశికాంత్ అడుగుతాడు. రేపు రాత్రికని సునంద చెప్తుంది. శుభం, మంచి పని చేసావు సునంద అని శశికాంత్ అంటాడు. రేపు రాత్రికేనా? అమ్మో, అత్త నా కొంప ముంచేసింది. హనీమూన్ ఆపడానికి నేను ఎన్ని పాట్లు పడుతుంటే ఈ కార్యాన్ని ఎలా ఆపాలి అని జీవన అనుకుంటుంది. మరి ఈ విషయం అందరికీ చెప్పావా అని శశికాంత్ అడిగితే, ఎవరికి చెప్పక్కర్లేదండి, స్వీట్స్ ఫ్లవర్స్ తెచ్చి వాళ్ళ బెడ్రూమ్ డెకరేట్ చేస్తే చాలు, ఆనందికి ఆదిత్యకి మార్నింగ్ చెప్దాం అని సునంద అంటుంది. వాళ్ళు రెడీగానే ఉన్నారులే, మన గ్రీన్ సిగ్నల్ కోసం వెయిటింగ్ అని శశికాంత్ అంటాడు. మనం ఇంకా వెయిట్ చేయించడం తప్పు అవుతుంది అండి, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలండి అని సునంద అంటుంది. సరే సునంద, ఏం కావాలో చెప్తే మార్నింగ్ వెళ్ళి తీసుకొస్తానని శశికాంత్ అంటాడు. మీరేం చెయ్యొద్దు, అసలు ఫస్ట్ నైట్ అని విషయం మర్చిపోండి, చాలా నార్మల్గా ఉండండి. సంబరంగా చేద్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఆటంకం రావడం, ఆగిపోవడం, ఈసారి మటుకు అలా జరగకూడదండి అని సునంద అంటుంది. నువ్వు చెప్పింది నిజమే సునంద. ఏంటో ఆదిత్య జీవితంలో అడుగడుగునా కష్టాలే. సుఖ సంతోషాలతో ప్రశాంతంగా ఉండాల్సిన వాడి బ్రతుకు ఎప్పుడూ ఏదో ఒక సమస్య చుట్టూ తిరుగుతోంది. ఈసారి ఎవరి కారణంగానో ఈ శుభకార్యం ఆగకూడదు సునంద అని శశికాంత్ చెప్తాడు. ఇంకా జీవన పరిశాన్ అవుతూ ఉంటుంది. ఆనంది ఆదిత్యకి మళ్ళీ శోభనం ఏర్పాట్లు చేస్తున్నారు అని అలేఖ్యకి కానీ తెలిసిందనుకో అని జీవన అనుకుంటూ ఉండంగానే అలేఖ్య జీవన్కి ఫోన్ చేస్తుంది. నీకు నూరేండ్లు, నేను నిన్నే అనుకుంటూ ఉండగానే ఫోన్ చేశావు అని జీవన అంటుంది.
నేను నిండు నూరేళ్ళు బ్రతకాలని కోరుకో, అది కూడా ఆదిత్యతో బ్రతకాలని కోరుకో అంటుంది అలేఖ్య. అయితే నీకు ఈ న్యూస్ వెంటనే చెప్పాల్సిందే అని జీవన అంటే, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలియదు కానీ నేను అంతకంటే నీకు ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి అని అలేఖ్య అంటుంది. ఈరోజు జరగబోయే నీ శోభనం గురించి కదా, నాకు ఇష్టం లేదని సీనుగడితో చెప్పు అంటుంది జీవన. ఇక్కడ ముసల్దాని ఉత్సాహం చూస్తుంటే నలుగురు మనుషుల్ని పెట్టినైనా బలవంతంగా శోభనం గదిలోకి నెట్టి సీనుగాడితో నా ఫస్ట్ నైట్ విజయవంతంగా జరిపించేలా ఉంది అని అలేఖ్య చెప్తుంది. మొత్తానికి ఆ ముసల్ది విజృంభించిందన్నమాట అని జీవన అంటే, విజృంభించడం ఏంటి, సావగొడుతో సావగొడుతుంటేను ఎలాగైనా ఈ గండం నుంచి నన్ను నువ్వే తప్పించాలి జీవన అంటుంది అలేఖ్య. నువ్వు అక్కడ తప్పుకోవాలి, నేను ఇక్కడ తప్పించాలి అని జీవన అంటే, నువ్వెక్కడా ఏం తప్పించాలి నువ్వక్కడ అని అలేఖ్య అడుగుతుంది. నీకు ఇంకా అసలు విషయం తెలియదు కదా, ఆదిత్య ఆనంది నాలుగు రోజుల్లో బాగా కోలుకొని బాగా ఫిట్గా తయారయ్యారు అని జీవన చెప్తా చెప్తుంది. వాళ్ళు జాగింగ్కి వెళ్ళిన ఫోటో ఆదిత్య స్టేటస్ పెట్టుకున్నాడు, అది నేను చూశాను అని అలేఖ్య చెప్తే, చూసావా, నీ ఫీలింగ్ ఏంటి అని అడుగుతుంది జీవన. నా హార్ట్ బ్రేక్ నాకు హార్ట్ బ్రేక్ అయ్యింది అని చెప్తుంది అలేఖ్య. జాగింగ్ ఫోటోనే స్టేటస్ పెడితే ఇంకా ఫస్ట్ నైట్ ఫోటో స్టేటస్ పెడితే నీ గుండె దిష్టి గుమ్మడికాయలాగా నాలుగు ముక్కలు అవుతుందేమో అని జీవన అంటుంది. ఫస్ట్ నైట్ ఏంటి అని అలేఖ్య అడుగుతుంది. మా అత్తయ్య గారు ఆనంది ఆదిత్యకి ఈరోజు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారు అని జీవన చెప్తుంది. ఏంటి, ఆదిత్యకు నాకు ఈరోజే ఫస్ట్ నైటా అని అలేఖ్య షాక్ అవుతుంది. ఆదిత్యకి నీకు కాదమ్మా, ఆదిత్యకేమో ఆనందితోటి, నీకేమో ఆ సీనుగాడితో, ఇద్దరికీ వేరు వేరు అని జీవన అంటుంది. నీ క్లారిటీ నాకు అవసరం లేదులే. ఏంటి జీవన ఇది, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పు, నా ఫస్ట్ నైట్ ఎలా ఆపుకోవాలో నాకు అర్థం కావటం లేదు. ఆనంది ఆదిత్యకి ఫస్ట్ నైట్ అంటే నేనేం చేయగలను అని అలేఖ్య అంటుంది. ఇప్పుడు నువ్వే చేయగలవు అని జీవన అంటే, చెప్పు ఏం చేయమంటావు చేస్తాను అంటుంది అలేఖ్య. చెప్పింది విను అని ఫోన్లో ఏదో రహస్యంగా చెప్తుంది జీవన. జీవన ఇది నా వల్ల అవుతుందా అని అడుగుతుంది అలేఖ్య. నీకు ఆదిత్య కావాలా వద్దా? ఆ కావాలి అంటుంది అలేఖ్య. రేపు రెండు చోట్ల శోభనం ఆగాలంటే నేను చెప్పినట్లు చెయ్యి అలేఖ్య, మనకి పెద్దగా టైం లేదు అని జీవన అంటే, సరే జీవన నువ్వు చెప్పినట్లే చేస్తానంటుంది అలేఖ్య. ఇదిగో ప్రీ ప్లానెడ్గా ఉండు, ఇక్కడ కూడా పెద్దగా ఏర్పాట్లు ఏం చేయలేదు, ఎందుకంటే ఇది నాలుగోసారి కదా, సక్సెస్ఫుల్గా నాలుగోసారి కూడా ఆపాలి, ఓకేనా? అయితే నువ్వు శోభనానికి రెడీ అవ్వు అని జీవన చెప్తుంది. ఓకే అంటుంది Alekhya. Anandi all the best, ఈసారి నేను ఇచ్చే ట్వి ట్విస్ట్ నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేవు అని జీవన అనుకుంటుంది. ఇంకా రాత్రి అవుతుంది. ఆనందిని సునంద రెడీ చేస్తూ ఉంటుంది. ఆనంది, మీ ఫస్ట్ నైట్ని గ్రాండ్గా చేయాలని మాకు ఉంది, కానీ ఈసారి ఎందుకో ఎవరికి చెప్పాలి అనిపించలేదు. ఈ మూడు రోజులు అయిపోయిన తర్వాత మన ఇంట్లో గెట్ టుగెదర్ ఏర్పాటు చేద్దాం, అరేంజ్ చేద్దాం, అప్పుడు అందరినీ పిలిస్తే సెలబ్రేట్ చేద్దాం అని సునంద చెప్తే అట్లనే అత్తయ్య గారు అంటుంది ఆనంది. ఇంకా జీవన మల్లెపూలు తీసుకొని అత్తయ్య గారు అంటూ వస్తుంది. ఇదిగోండి పూలు అంటుంది. ఇంకా సునంద ఆ పూలు తీసుకొని ఆనందికి పెడుతూ, అలేఖ్య ఫస్ట్ నైట్ కూడా ఈరోజేనంట తెలుసా నీకు అని ఆనందిని అడుగుతుంది సునంద. తెలుసు అత్తయ్య గారు, సీను చెప్పిండు, మాకు ఫస్ట్ నైట్ లేకపోతే అక్కడికే మేము పోయేవాళ్ళము అని ఆనంది అంటే, కొందరికి దూరంగా ఉండడమే మంచిదిలే ఆనంది, ఈ రాత్రితో ఎవరికి వారికి కొత్త జీవితాలు మొదలవుతాయి అని సునంద అంటుంది. ఈ శోభనం జరగదులే అత్తయ్య గారు అని జీవన మనసులో అనుకుంటుంది. ఇంకా గంగవ్వ ముత్తైదువుల్ని పిలిచి సీను అలేఖ్య శోభనానికి రెడీ చేస్తూ ఉంటుంది. గంగవ్వ ఆ ముత్తైదువులతో ఎట్లయినా ఈ శోభనం జరగాలి అంటుంది. పెద్దమ్మ నువ్వేం దిగులు పడకు, మన చేతుల మీదుగా ఎన్ని శోభనాలు జరిపించలేదు, ఇది ఒక లెక్క అని ఒక ఆవిడ అంటే, అన్నీ ఒక లెక్క, ఇదిగో ఈ పిల్ల ఒక లెక్క, ఎందుకంటే ఆ పిల్లకి తిక్క అంటుంది గంగవ్వ. ఆ తిక్కేదో మేము వదలగొడతాం కదా అంటుంది ఇంకో ఆవిడ. ఇంకా పాండి పాండి ఆ పిల్లని జల్దీ తయారు చేయండి, పని జరగడం కావాలి అని గంగవ్వ అంటే, మేము చే చూసుకుంటాంలే అని ఆ ముత్తైదులు అలేఖ్య దగ్గరికి వెళ్తారు. పదవే పిల్ల నిన్ను ముస్తాబు చేస్తాం అని ఒక ఆవిడ అంటుంది. నా పేరు అలేఖ్య, పిల్ల మంచి హుషారుగా ఉంది పిన్ని అని ఇంకొక ఆవిడ అంటుంది. రాత్రి నీ పెనిమిటి దగ్గర చూపించవే అని ఒక ఆవిడ అంటుంది. వీళ్ళేంటి ఇంత దరిద్రంగా మాట్లాడుతున్నారు అని అలేఖ్య మనసులో అనుకొని, మీరందరూ ఎవరు అని అడుగుతుంది. ఇవాళ నీ శోభనం కదా, నిన్ను పెళ్లి కూతురుగా రెడీ చేయడానికి వచ్చినాము అంటారు. నా కోసం ముసలిది రౌడీ బ్యాచ్ని దించింది అన్నమాట, కానీ తప్పించుకోవడానికి జీవన చెప్పిన ప్లాన్ ఉంది కదా అని అలేఖ్య మనసులో అనుకుంటుంది. మాట్లాడవేందే అని అంటారు. రెడీ చేయడానికి మాటలెందుకు అంటుంది అలేఖ్య. అట్లయితే ఇట్లా కూర్చో అంటారు. ఇంకా శశికాంత్ బెడ్రూమ్ని డెకరేట్ చేస్తూ మల్లెలు పూసే అని సాంగ్ పాడుకుంటూ బెడ్ మీద పూలు చల్లుతూ ఉంటాడు. మరోవైపు గంగవ్వ మంచం మీద పూలు చల్లుతూ ఒరేయ్ తిక్కరేగిందా అనే సాంగ్ పాడుతూ ఫుల్గా పూలు చల్లుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సీను వచ్చి, ఓయ్ గంగి ఏంది ఇది, నువ్వేం నీ పాట ఏంది అంటాడు. నా పాట ఎట్లుంటే నీకెందుకురా, నువ్వు తయారుగా ఉన్నావా అని అడుగుతుంది సీనుని. నేను తయారుగా ఉన్నా, నీకు కనిపించటం లేదా, నేను అడిగింది శోభనానికి తయారుగా ఉన్నావా అని అని అడిగితే, ఏంది నువ్వు చిలకమ్మని ఎట్లా మంచిగా చేస్ చేసుకోవాలి అని నేను సోచాయిస్తుంటే నువ్వు అన్నీ తప్పు తప్పుగా మాట్లాడుతావు సీను అంటాడు. శోభనం అంటే తప్పు కాదు, ఒప్పు కాదు, పెళ్ళైనాక మనిషి జీవితంలో ఆరంభమయ్యే తొలి కార్యక్రమం రా, అదేం అదెంతో పవిత్రమైనది, గౌరవమైనది. మీ అమ్మా నాన్న, మా అమ్మా నాన్న, ఎవరి అమ్మా నాన్నైనా కార్యం చేసుకోవాలి, చేసుకో పిల్లలు కనాలే. మనిషి పుట్టుక పుట్టాక మంచిగా బతకాలి, ఇందులో సిగ్గుపడటానికి ఏము ఏమీ లేదురా అని గంగవ్వ అంటే, నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది అని సీను అంటాడు. ఒరే సీనుగా, ఈ రాత్రికి శోభనం జరగలేదు, నేను కాశీకి పోతాను జరగలేదంటే అంటుంది గంగవ్వ. శోభనం జరిగిందో లేదో నీకెట్టా తెలుస్తుంది, మా నడిమిట్ల మంచం మీద పడుకుంటావా ఏంది అని సీను అంటాడు. ఓరి సీనుగా, వందల శోభనాలు ఈ చేతుల మీదుగా చేసినానురా, పొద్దు పొద్దుగాలగా లేవగానే పెళ్లి కూతురు ముఖం చూసి చెప్పగలను రాత్రి గదిలో ఏం జరిగిందో అని గంగవ్వ అంటుంది. ఇంకా ఆపవే, వినికి వినేకి నాకే నాకు ఏదోలాగా ఉంది అని అంటాడు సీను. ఉంటుందిరా, నువ్వు కానీ గురక పెట్టి పన్నినావనుకో గుద్ది పడేస్తా, ప్రపంచం తలకిందులైనా సరే ఈ రాత్రికి శోభనం జరగాల్సిందే, ఆ పిల్ల నీది అవ్వాలి, సమజ్ అయిందా అంటుంది గంగవ్వ. ఆ గంగి, ఆదిత్య అమ్మాడికి కూడా ఈ రాత్రికి శోభనం అని చెప్తాడు సీను. నాకు ఎరుకునేరా, ఇంతకు ముందే చెప్పినావు కదా, వాళ్ళు గువ్వల జంట, వాళ్ళు ఎట్లయినా ఒకటవుతారు, నా దిగులు గుబులు అంతా నీ గురించే అంటుంది గంగవ్వ. నాకేం కాదులేవే, నాది గువ్వల జంటే, కాకపోతే మా గువ్వల పిట్ట కాస్త హుషారుగా ఉంది, అది కాస్త మార్చుకోవాలి, మార్చుకునేకి ట్రై చేస్తాలే, మూడుకండ్ల స్వామి మా అమ్మాడి జీవితం మంచిగా ఉండేలా దీవించయ్యా అంటాడు సీను. అలేఖ్యను పూలు కమ్మలు పెట్టి రెడీ చేస్తూ ఉంటారు ముత్తైదువులు. ఈమె ఏమే రత్తాలు, ముస్తాబు ఎంతవరకు వచ్చింది అని గంగవ్వ అడుగుతుంది.
అయిపోయింది పెద్దమ్మ, పిల్ల చెప్పిన మాట వింటోంది కదా, నువ్వు ఏదేదో అన్నావు. అవును, సీనుగాడు పంట పండింది, మంచి పిల్ల దొరికింది, ఇంకా వాడికి పండగే అని ఆడవాళ్ళంటే అలేఖ్య చిరాకు పడుతూ ఉంటుంది. మనసు మార్చుకోక ఏం చేస్తుందిలే, అయితే నా మనవడికి ఏం తక్కువ, అందగాడు మంచోడు అని గంగవ్వ మనసులో అనుకొని మురిసిపోతుంది. ఇంకా ఆనంది కోసం ఆదిత్య బెడ్రూమ్లో ఎదురు చూస్తూ ఉంటాడు. సునంద చక్కగా రెడీ అయిన ఆనందిని చూసి మురిసిపోతుంది. నీకు అత్తగారిలాగా కాదు ఆనంది, ఒక ఆడదానిలా చెప్తున్నాను. ఆడదాన్ని బట్టి ఆ ఇంటి సుఖ సంతోషాలు, మనం ఎంత హుందాగా, ఎంత పద్ధతిగా, ఎంత తెలివిగా ఉంటే మన జీవితాలు అంత పద్ధతిగా ఉంటాయి. ఈరోజు నువ్వు నువ్వు తర్వాత జీవన మీరిద్దరూ నా కోడళ్ళే. నా తర్వాత ఈ ఇంటి బాధ్యతల్ని తీసుకొని నా పరువు, నీ మీ భర్తల పరువుల్ని నిలబెట్టాల్సిందే మీరే. ఆడది సక్రమంగా ఉంటేనే ఆ ఇల్లు బృందావనం, లేదంటే ఆ ఇల్లు ఒక నరకం. ఈ మాటల్ని ఎందుకు చెప్తున్నానంటే భార్యాభర్తలు ఆలు మగలుగా ఉన్నంత వరకు బాగానే ఉంటారు. వాళ్ళిద్దరూ ఎప్పుడైతే ఒకటైపోతారో ఒకరి మీదకి ఒకరికి అధికారం వస్తుంది, చనువు వస్తుంది, ప్రేమ పెరుగుతుంది, గౌరవం తగ్గుతుంది, డామినేషన్ కూడా పెరుగుతుంది. ఎలాంటి వాళ్ళకైనా ఇవి తప్పవు. కాకపోతే మనం కాస్త కాన్షియన్స్గా ఉంటే ప్రాబ్లం రాకుండా ముందే ఆపొచ్చు, లేదంటే వాటి తీవ్రత తగ్గించవచ్చు. ఇవన్నీ ఒక ఆడదానిగా, ఒక ఒక ఇంటి కోడలిగా చెప్తున్నా ఆనంది అని సునంద చెప్తే, మీలాంటి అత్తగారు ఎక్కడ ఉంటారో చెప్పండి. ఈ కోడలికి అత్తగారు ఇట్లా చెప్తారా ఏ కోడలికి? నీ మంచి మనసు నాకు తెలుసు అత్తయ్య గారు, నేను కానీ జీవన కానీ మీ కోడలుగా మిమ్మల్ని ఒక మెట్టు పైనే నిలబెడతాం, నన్ను దీవించండి అత్తయ్య గారు అంటూ సునంద పాదాలకి నమస్కరిస్తుంది ఆనంది. సౌభాగ్యంతో సంతోషంతో నూరేళ్ళు బతకాలి అంటుంది సునంద. ఇంకా అక్కడ గంగవ్వ ముహూర్తానికి టైం అవుతోంది, తీసుకెళ్ళి లోపల ఇడిచిపెట్టి మీరంతా బయటకు వచ్చేసేయండి అని గంగవ్వ చెప్తే ఇంకా అలేఖ్య కంగారు పడుతుంది. ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి అని మనసులో అనుకుంటుంది. ఇంకా అక్కడ ఉన్న ఒక ఆవిడ, పెద్దమ్మ, మన ఆచార ప్రకారం తొలి రాత్రికి ముందే పుట్టలో పాలు పోయిస్తాం కదా, అట్లా చేస్తే ఏ ఆటంకం లేకుండా మంచిగా జరుగుతుంది అని చెప్తుంది. అట్లంటావా? అట్లనే. ఓ సీనుగా అని సీనుని పిలుస్తుంది గంగవ్వ. అమ్మయ్య, తప్పించుకోవడానికి దొరికింది, టైం దొరికింది అని అలేఖ్య మనసులో అనుకుంటుంది. ఏందే గంగి అని వస్తాడు సీను. ఈ పిల్లతో నాగుల పుట్టలో పాలు పోయించమని ఇదిగో ఈ రత్నాలు చెప్తోంది, నువ్వు పోయి దండం పెట్టుకొనిరా పో అని గంగవ్వ చెప్పితే అట్లనే గంగి అంటాడు సీను. సీను వస్తే ఎట్లా తప్పించుకోవాలి అని అలేఖ్య అనుకుంటుంది.
వెళ్ళి పాలు తెచ్చుకో పో, లోన ఉన్నాయి తీసుకొని జల్దీ రారా అంటుంది గంగవ్వ. సీనుని వద్దంటే అనుమానం వస్తుందేమో, వెళ్దాంలే అని మనసులో అనుకుంటుంది అలేఖ్య. రా చిలకమ్మ పోదాం అంటాడు సీను. ఇంకా సునంద ఆనందికి పాల గ్లాస్ ఇచ్చి బెడ్రూమ్లోకి పంపిస్తుంది. మీరంతా మురిసిపోయిన ఈ శోభనం జరగదులేండి అత్తయ్య గారు, శోభనం ఆపడానికి ఏర్పాట్లన్నీ చేశాను అని జీవన అనుకుంటుంది. ఇంకా సీనుకి చెప్తారు, ముందు నాగుల పుట్టకు దండం పెట్టుకొని అప్పుడు పాలు పొయ్యి అంటారు. అమ్మా నాగులమ్మ, చిలకమ్మ మనసు మార్చి నాతో మంచిగా ఉండేటట్టు చెయ్యమ్మా అని సీను దండం పెట్టుకుంటూ ఉంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.